పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. శ్యామ్ కిరణ్, ఏబీవీపీ రాష్ట్ర కార్య సమితి సభ్యులు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేడ్ మల్కాజ్గిరి ఆధ్వర్యంలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని ఏబీవీపీ చలో కలెక్టరేట్ పేరిట విద్యార్థులతో భారీ నిరసన చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్య సమితి సభ్యులు అంకం శ్యామ్ కిరణ్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్న గత నాలుగు సంవత్సరాలుగా విద్యార్థులకు చెల్లించవలసిన స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయక విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతుందని, సకాలంలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కాకపోవడం వల్ల ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు కళాశాలను మూసుకునే దుస్థితి దాపురించిందని, ప్రైవేట్ విద్యా సంస్థలతో పాటు ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా విద్యార్థులకు సర్టిఫికేట్ జారీ చేయడం లేదని, ఫలితంగా విద్యార్థులు ఉన్నత విద్య కొనసాగించడం లేదని, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వ భిక్ష కాదని, విద్యార్థుల హక్కు అని, వెంటనే ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని, లేని పక్షంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థుల పక్షాన భారీ స్థాయి ఉద్యమాలు చేస్తుందని హెచ్చరించింది. ఈ కార్యక్రమంలో ఉప్పల్ కన్వీనర్ అఖిల, కార్యకర్తలు భాను, లోకేష్, మనీష్, ధీరజ్, సంతోష్, మణికంఠ, సిద్ధు, రాకేష్ విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్తే, శ్యామ్ కిరణ్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ state working committee member, L B Nagar విభాగ్ కన్వీనర్. ఏదైతే తెలంగాణ రాష్ట్రం పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానంతో ఏర్పడిందో, అదే విద్యార్థులకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిని చూస్తే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే సిగ్గనిపిస్తా ఉంది. దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్లు, ఫీ రియంబర్స్మెంట్లు ఇవ్వక ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటలాడుతున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం గాని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గాని, రేవంత్ రెడ్డి ప్రభుత్వమా ఖబర్దార్, కేసీఆర్ పట్టినటువంటి గతే నీకు కూడా పట్టిస్తాము. దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటలాడుతున్నారు కదా మీరు. ఇవాళ ఈ పెండింగ్ రియంబర్స్మెంట్ వల్ల ఎవరైతే గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క జీవితాలు ప్రశ్నార్థకంగా మారిపోయినాయి. గ్రాడ్యుయేట్ అయినటువంటి స్టూడెంట్ బీటెక్ అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, ఎంబీఏ అవ్వచ్చు, ఎంసీఏ అవ్వచ్చు, పీజీ అవ్వచ్చు, ఎంటెక్ అవ్వచ్చు, ఎవరైనా పర్లేదు, వాళ్ళ యొక్క జీవితాలు ప్రశ్నార్థకంగా మారిపోయినాయి. వాళ్ళ సర్టిఫికెట్లు కాలేజ్ నుండి ఇవ్వకపోగా వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. వాడు ఓవర్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ పోలేక, హైయర్ ఎడ్యుకేషన్ పోలేక, జాబ్ చేసుకోలేక వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తుంటే ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ప్రభుత్వమా, ఇప్పటికైనా మత్తు నిద్ర వదిలి ఇప్పటికైనా చలనం తెచ్చుకొని వెంటనే ఏవైతే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో వెంటనే తక్షణమే రిలీజ్ చేయాలా. విద్యార్థులతో జీవితాలతో చెలగాటలాడుతున్నారు మీరు. ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు వెంటనే రిలీజ్ చేసి వాళ్ళ జీవితాలు ఆదుకోవాలా. లేకుంటే రానున్న రోజుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అన్ని కలెక్టరేట్ల ముందు విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇవాళ ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. రానున్న రోజుల్లో ఏ ఒక్క కాంగ్రెస్ మంత్రి గాని ఏ ఒక్క ఎమ్మెల్యే గాని రోడ్ల మీద తిరగాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వమా, వెంటనే విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు పెండింగ్ లో ఏవైతే ఉన్నాయో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే రిలీజ్ చేసి విద్యార్థుల్ని ఆదుకోవాలి. లేకపోతే కేసీఆర్ కి పడితే పట్టిన గతే నీ కూడా పట్టిస్తాం. బలో భారత్ మాతా కీ. లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు వెంటనే. We want, we want Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, down down Revanth Reddy, down down Revanth Reddy. Pending లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు వెంటనే. We want, we want.